వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ ఆ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి ప్రజాప్రతినిధి. I request Registrar Madam and D R D A P D Madam and Program Coordinator and other officials to join the lighting of the lamp program. Madam, ఇటు తిరగండి కొంచెం.
ఆమా.
కాబట్టి ఫస్ట్ కౌన్సిలింగ్, ఇమీడియట్ రిలీఫ్ కోసం
ఇక్కడ ఎవరు ఉంటారు?
ఇద్దరు ఇద్దరు సిఆర్సీని పెట్టున్నాం సార్. వాళ్ళు ఉంటారు సార్. వారంలో మూడు రోజులు వర్క్ చేస్తారు సార్ వాళ్ళు. పర్ డే ఐదు వందల యాభై రూపాయలు ఇస్తారు సార్ వాళ్ళు. ముగ్గురు ఇద్దరు ఉన్నారు సార్. ప్రతి ఎస్హెచ్జి ఉమెన్ కోసం.
ఏదన్నా వాళ్ళ డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పు. ఒకసారి ఇంపార్టెంట్ నాయకులు రోడ్డు మీద ఉండే మంత్రి కారు ఆపండి, వచ్చేస్తున్నా.
కోట్ల తొంభై ఏడు లక్షలు గారికి చిరు సత్కారం.
మగ్గం నేసే కార్యక్రమం ట్రైనింగ్ ఎన్ని రోజులమ్మా? అదే ముప్పై రోజులు ట్రైనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించాము.
ముప్పై రోజులు సార్.
రెండోది జెండర్ రిసోర్స్ సెంటర్, ఆ మహిళలు స్వయం సహాయ సంఘాలకి వాళ్ళకి సేవలు అందించేదానికి ఆ సెంటర్ కూడా ఓపెన్ చేశాం. ఒకటి కందుకూరులో ఉండింది, రెండోది వెంకటాచలంలో ఓపెన్ చేస్తున్నాం. కోవూరికి పొదలకూరుకి కూడా ఈ సెంటర్స్ శాంక్షన్ అయినాయి. దీని ఉద్దేశం ఏంటంటే మూడు రోజులు C R P ఏమన్నా centre Cluster resource persons ఇద్దరు ఉంటారు అక్కడ, మూడు రోజులు ఉంటారు.
C R centre cluster resource persons.
దీంట్లో ఏంటంటే ఆ గృహ గృహహింస అటువంటి ఏదైనా ఉంటే పరిష్కారానికి వాళ్ళు కృషి చేస్తారు. పిల్లలపై లైంగిక వేధింపులు ఏదైనా ఉంటే వీళ్ళకి చెప్పుకుంటే మహిళలు వీళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళు దాని పరిష్కారానికి కృషి చేస్తారు. బాల్య వివాహాలను అరికట్టడంలో చైతన్యవంతులు చేసుకొస్తారు. బడియుడు పిల్లలు, స్కూలుకు పోవాల్సిన పిల్లలు పోకపోతే కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. స్కూల్స్, హాస్పిటల్స్, బస్ స్టాపులు, ఇతర ప్రదేశాల్లో మహిళలకి లైంగిక వేధింపులు వస్తే వాటి మీదట వీళ్ళకి సమాచారం ఇచ్చుకుంటే ఈ మహిళలు వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నా చూస్తారు. ఐసిడిఎస్, పోలీస్, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటారు. లింగ వివక్షతపై చిట్ట చివరి మహిళకి చేరే వరకు అవగాహన కల్పిస్తారు. ఈ సేవలన్నీ ఈ రిసోర్సెస్ సెంటర్ ద్వారా జరుగుతాయి. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఆ మహిళల మీద అరాచకాలు, అఘాయిత్యాలు చూస్తున్నాం. అటువంటప్పుడు వాళ్ళని ఈ ఈ రిసోర్స్ సెంటర్ ద్వారా, gender resource centre resource centre ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం, వాళ్ళకి ఏదన్నా ఆ ఊర్లో, ఇంట్లో మగోళ్ళకి అక్కడ చెప్పుకోలేని పరిస్థితులు పోలీసులకి, అధికారులకి వీళ్ళతో షేర్ చేసుకోవటం, వీళ్ళు ప్రాపర్గా ఏ ఛానల్లో పోయి వీళ్ళకి న్యాయం చేయాలో వాళ్ళు ఆలోచించటం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇది చాలా సంతోషం. దీన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించాం. అయితే ఇక్కడ చూస్తే జిల్లా, ఇది జిల్లాది
నియోజకవర్గం.
నియోజకవర్గంలో, సర్వేపల్లి నియోజకవర్గంలో బ్యాంక్ లింకేజీ రుణాలు పొదుపు లక్ష్మి గ్రూప్స్కి పదకొండు వందల యాభై ఐదు సంఘాలు, సోఫార్ నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు, నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు. శ్రీనిధి ద్వారా రుణాలు ఇరవై ఆరు కోట్ల అరవై లక్షలు, సారీ ఇరవై రెండు కోట్ల అరవై లక్షలు. ఇది ఒక పెద్ద వీళ్ళకి అసెట్, వీళ్ళకి చిన్న విషయం కాదు. ఒక్క వెంకటాచల మండలంలో కూడా పెద్ద అమౌంట్, నలభై ఒక్క గ్రామ సంఘాలు, పద్నాలుగు వందల ఇరవై ఆరు సంఘాలు, మొత్తం సభ్యులు పదిహేను వేల ముప్పై ఎనిమిది. మొత్తం నియోజకవర్గంలో అయితే అరవై అరవై ఒక్క వేల నలభై రెండు మంది సభ్యులు ఉండారు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో. ఇంత దాదాపు నూట నలభై ఆరు కోట్లు ప్లస్ శ్రీనిధి కింద ఇరవై రెండు కోట్లు, మొత్తం నూట అరవై ఆరు కోట్లు, నూట అరవై ఎనిమిది కోట్లు వాళ్ళకి తొంభై రెండు పైసలు వడ్డీకి వాళ్ళు పొదుపు చేసుకోవటం, ఏమైనా చిన్న వ్యాపారాలు చేసుకోవటం, పెట్టుబడులు పెట్టించుకోవటం, పిల్లల చదువులకి వీటన్నిటికీ ఉపయోగపడుద్ది. చిన్న విషయం కాదు అని చెప్పేసి దీన్ని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యేదానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.